హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్త్రీ పురుషులకు వివాహం తప్పనిసరా అంటే మనిషికి వివాహం ఒక సాంఘిక సదాచారం. జీవనావశ్యకమైన కేశఖండనం, చౌలం, ఉపనయనం, విద్యాభ్యాసం మొదలైన మానవ సంస్కారాలన్నింటిలో వివాహ సంస్కారం చాలా ప్రధానమైందని చెప్పుకోవచ్చు. సంస్కారం అంటే మనిషిలో ఉన్న ప్రజ్ఞను, శక్తిని హెచ్చరించి నిద్రలేపి సమాజ అభివృద్ధికి, ప్రజా పురోగతికి నడిపించడం అన్నమాట. వివాహం వల్ల దేవరుణం, పితృరుణం, ఋషి రుణం ఈ రుణత్రయం నుండి పురుషునికి విముక్తి దొరుకుతుందని ఆర్యోక్తి అనమాట. అయితే దైవరుణం అంటే ఏంటి అంటే గాలి, నీరు, ఆహారం, అగ్ని, పగలు, రాత్రి, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఔషధులు, వృక్షాలు మొదలైన ప్రకృతి ప్రసాదించిన సమస్త సౌలభ్యాలకు ప్రతిగా తన రుణాన్ని తీర్చుకోవటం అన్నమాట. కృతజ్ఞతా భావంతో ప్రకృతి సంపదను కాపాడటం దైవ రుణము. ఇక పితృరుణం అంటే ఏంటి అంటే తనకు జన్మనిచ్చి తనలో రక్తమాంసాదులు నింపి మలమూత్రాదులను కడిగి వైద్య సేవలు చేసి అన్నపానీయాదులు సమకూర్చిపెట్టి పెద్ద చేసి మాట నేర్పి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకునిగా చేసి గృహక్షేత్ర ధనాదులు ఇచ్చిన తల్లిదండ్రులను వార్ధక్య జీవితంలో సేవించే కాపాడటమే పితృరుణం. ఇంకా ఈ సృష్టిలోని సకల సౌకర్యాలను మనం మాత్రమే కనిపెట్టలేదు. మనకంటే ముందుగా జన్మించిన పరోపకార బుద్ధులైన మహర్షులెందరో ఎంతో కాలం శ్రమించి గణిత ఖగోళ విజ్ఞానాన్ని మనకు అందించారు. మనం తినే ఉప్పు, చింతపండు దగ్గర నుండి శరీరానికి శక్తిని అందించే కూరగాయల వరకు వారి దయాభిక్షే. ఆయుర్వేద వైద్యం నుండి పసుపు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వరకు వాటి పోషక విలువలు తెలుసుకొని మనకు అందించింది ఋషులే. కాబట్టి సనాతులైన వారందరి రుణాన్ని విద్యార్థన చేయటం ద్వారా, వారు రచించిన గ్రంథాలను చదివి గ్రహించి సమస్త ప్రజలకు తెలపటం ద్వారా ఋషి రుణాన్ని తీర్చుకోవాలి. ఇదే ఋషి రుణం అంటారు. ఈ రుణత్రయం తీర్చుకోవటానికి వివాహం తప్పనిసరి కదా. ఎందుకంటే ఒంటరిగా ఒక్కడే అన్ని పనులు చేసుకోలేరు, తోడు కావాలి. ఆ తోడు ఆత్మీయతతో కూడి ఉండాలి. ఆ ఆత్మీయతకు శాశ్వతత్వం కావాలి. అందుకే పురుషునికి భార్య అవసరం ఎంతెంతో ఉంది. వివాహానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మనిషికి నాగరికత వివేకం లేని రోజుల్లో స్త్రీ పురుషుల మధ్య వివాహాలు లేవు. పశువుల్లా యథేచ్ఛగా ఉండేవారు. పిల్లలు కనటం, పోషించడం ఆడవారి వంతు అయ్యేది. అంతేకాక స్త్రీని అనుభవించడం కోసం పురుషులు తమలో తాము కొట్లాటలు కూడా దిగేవారు. బలహీనులైన వారు ఈ పొట్లాటలో మరణిస్తుండేవారు. బలం కలవాడు బలహీనులతో యుద్ధం చేసి చాలామంది స్త్రీలకు తానొక్కడే అనుభవిస్తూ ఉండేవాడు.
స్త్రీల పోషణాభారం కానీ పిల్లల పెంపకం కానీ పురుషునికి సంబంధం అయితే అప్పట్లో ఉండేది కాదు. స్త్రీలకు రక్షణ అనేది ఏమాత్రం ఆ టైంలో అస్సలు ఉండేది కాదు. ఇక త్రేతాయుగ విషయానికి వస్తే సరిగ్గా ఈ సమయంలో జ్ఞానవంతులైన సనాతనులు ఋషులు ఆరోగ్యవంతమైన సలక్షణమైన ప్రజా ఉత్పత్తికి స్త్రీ రక్షణ ముఖ్యమని గుర్తించడం జరిగింది. విశృంఖల కాముకత్వాన్ని పూర్తిగా ఈ త్రేతాయుగంలో నిషేధించడం జరిగింది. ఒక స్త్రీకి ఒక పురుషుడు, ఒక పురుషునికి ఒక స్త్రీ ఉండాలని చెబుతూ స్త్రీల రక్షణ కోసమే పాతివ్రత ధర్మాన్ని ప్రవేశపెట్టారు. స్త్రీలను ఈ పాతివ్రత్య ధర్మంతో కట్టడి చేయగలిగారు కానీ పురుషులను మాత్రం నిర్బంధించలేకపోయారు. స్త్రీలు ఋతు సమయంలో ఉన్నప్పుడు, గర్భవతులుగా ఉన్నప్పుడు పురుషులు పరస్త్రీ వ్యామోహానికి పాల్పడటం జరుగుతూ ఉండేది. స్త్రీలకు మాత్రం ఒకే భర్త, పురుషులకు అనేక భార్యలు ఉండేవారు. సమపరులైన ఆర్య ఋషులకు పురుషాధిక్యం మింగలేని మెతుకుల అయింది. పురుషులందరినీ కట్టడి చేయాలని ఆలోచించి వివాహం అనే ధర్మకార్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ క్షత్రియుల శక్తి శౌర్యాలకు భయపడ్డారేమో బ్రాహ్మణ వైశ్య శూద్ర వర్ణాల వారికి ఏకపత్ని వ్రతాన్ని సంధానించారు. క్షత్రియులకు ఈ ధర్మంలో స్వతంత్రతనిచ్చేశారు. ఈ సమయంలో ఏకపత్ని వ్రతాన్ని పాలించిన వాడు శ్రీరాముడు. అవకాశం ఉన్నా, అవసరం ఉన్నా, ఆవశ్యకత ఉన్నా శ్రీరాముడు ఏకపత్ని వ్రతాన్ని దాటి చరించలేదు. శ్రీరాముని తండ్రి అయిన దశరథునికి 300 మంది భార్యలు, 3 రాళ్ళు ఉన్నారని కథలో ఉంది. అయినా శ్రీరాముడు ఏకపత్ని వ్రతాన్నే పాలించాడు. అందుకే ఆయన ఆర్యులకు ఆరాధ్య దైవమయ్యాడు. ఈనాటి ఆడవారికి శ్రీరాముడు సీతను పరిత్యజించాడని ఒక్క విషయం మాత్రమే తెలుసు కానీ అంతటి వియోగంలోనూ శ్రీరాముడు పరస్త్రీ పరిగ్రహణం చేయని సుగుణవంతుడని తెలియకపోవడం విచారకరమే అనుకోవచ్చు. ఇక స్త్రీ పురుషులకు వివాహం అనేది ఒక అభయం, ఒక రక్షణ, ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక సుసంప్రదాయం. నవీన నాగరికతలో వివాహం లేకుండానే కేవలం కామసుఖాల కోసం, ధన తాపత్రయం కోసం జీవిస్తున్న వారు పట్టణాల్లో కోకొల్లలు ఉన్నారు. ఇది తప్పు, అనాగరికం, అధర్మం, అసంస్కృతం, అమర్యాద, అరాచకం. ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ ధర్మం వారైనా ఎవరి ధర్మాన్ని వారు పాటించాలి, ఎవరి మతాన్ని వారు గౌరవించుకోవాలి. ఏ మతమైనా చెడు మార్గాన్ని బోధించదు. పాశ్చాత్యులు విశృంఖల శృంగారం అనుభవిస్తారనుకోవటం అవివేకం. వారికి కూడా సమాజ నియమాలు, కట్టుబాట్లు ఉన్నాయి. అయితే ఆర్య మతానికి పాశ్చాత్య మతానికి ఒక పెద్ద వ్యత్యాసం అయితే ఉంది.
అయితే భారతీయులుగా పుట్టినవారు ఏ కులం వారైనా సంఘ నియమాలకు భయపడతారు. పాశ్చాత్యులు లా అండ్ ఆర్డర్ని ఉపయోగించుకుని లాభపడతారు. ఆర్యుల ధర్మానికి భయపడతారు. మన ఆర్య స్త్రీలకు చట్టాలు తెలుసు, విడిపోయి వెళ్ళిపోవటము తెలుసు, వెళ్ళి బ్రతకగలదారులు తెలుసు. కానీ భర్తలను విడిచి వెళ్ళరు. ఎంతటి అసమర్థుడైనా, ఎంతటి నిష్కృష్టుడైనా, ఎంతటి పాప విసుకుడైనా కట్టుకున్న వాడితోనే జీవితం సాగిపోవాలని కోరుకుంటారు. హరి వనిత నీకు పాదాభివందనం, సహనమూర్తి నీకు సహస్రాభివందనం. ప్రపంచంలో ఆర్య స్త్రీల వంటి స్త్రీలు ఉండరు, ఆర్య మతం వంటి మతము ఉండదు, ఆర్య సంప్రదాయం వంటి సంప్రదాయం ఉండదు. ఆర్యులకు కన్న బిడ్డలు ప్రాణంతో సమానం. ఈ బిడ్డ పోతే మరొక బిడ్డను కనవచ్చు అని అనుకోరు. కన్న బిడ్డల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ దేశంలో బంధాల మధ్య చట్టాలకు విలువ లేదు. ఇక్కడ బంధమే గొప్పది, చట్టం గొప్పదైతే కాదు. ఇదే మన భారతీయుల పుణ్యం. దేవుడా, మరుజన్మ ఉంటే నన్ను ఇక్కడే పుట్టించు. మనం ఇప్పుడు ధనానికి దాసోహం అవుతున్నాం. ఎలా సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎంత సంపాదించామన్నదే మాత్రమే ముఖ్యం. మన సంస్కృతిని, మన భాషని, మన ఉన్నతిని, మన సంప్రదాయాన్ని, మన ధార్మికతను మరిచిపోయి విశృంఖలత్వానికి, పరవ్యామోహానికి మనం బానిసలమవుతున్నాం అని భారతమాత అది దురదృష్టం. వివాహ పద్ధతి ప్రారంభమై 8000 సంవత్సరాలు అయ్యింది. స్త్రీ పురుషులు బంధించి బ్రతికించేది ఒక వివాహమే. వివాహ సంస్కారంలో వరుడు అగ్నికి నమస్కరించి వధువును చేతిని పట్టుకుంటూ, ఓ గృహపత్ని, నా ఇంటికి యజమానురాలివై పెత్తనం వహించి గృహమును తీర్చిదిద్దుకున్నటికై దేవతయగు పూషాదేవి నా ఇంటికి నిన్ను తోడ్కొని వచ్చుగాక, అశ్విని దేవతలు రథంపై నిన్ను నా వద్దకు చేర్చుదురుగాక అని అర్థం అన్నమాట. వేదమంత్రపూర్వకంగా పురోహితుడు వేదవరులిద్దరికీ బ్రహ్మముడి వేస్తాడు. ఓ నవదంపతులారా, క్రొత్తగా దాంపత్య సామ్రాజ్యం వహించబోవు మీకు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, బృహస్పతి దేవతలు శాశ్వతత్వం చేదురుగాక అని అర్థం. ఇక కన్యాదాన సమయంలో వరుడు కన్యను స్వీకరిస్తూ శ్రీ పరమేశ్వరుని ప్రీతి కోసం, ధర్మబద్ధ సంతానం సంపాదన కోసం ఈ కన్యను వివాహం చేసుకొనుచున్నాను అని పెద్దలందరి సమక్షంలో చెబుతాడు. అంతేకాకుండా వివాహానికి మహాసంకల్పం ఉంది. ఆద్యంతం లేని శ్రీ మద్రాది రామాయణ శక్తిచే మహాజలరాశి నడుమ ఉండి ఆధార కూర్మ వరాహ వైష్ణవ అనంత నాగ శేష తక్షక మొదలగు అష్టదిక్కుల అష్టదివ్య శక్తులపై నిలబడి ఉండి ఐరావత పుండరీక వామన కుముద అంజనాది అష్టదిగ్గజాలచే రక్షించబడుచుండి ఇంద్ర అగ్ని నిరుత వరుణ వాయు కుబేర యమ ఈశానాలను అష్టదిక్పాలకులచే పరిపాలింపబడుచుండి సప్తకుల పర్వతాలచే అధిష్ఠింపబడి ఉండి శ్రీరామ శిబి రంతి గయ అంగ సుహోత్ర పృథు భగీరథ పరశురామాది 16 మంది మహారాజులచే పరిపాలించబడి ఉండి కార్యవీర్త సగర పురూరవ పురుకుత్స నల హరిశ్చంద్రాది చక్రవర్తులచే అధిష్ఠింపబడి ఉండి అనేక దేశ భాషలతో విరాజిల్లుతూ భాగీరథి గౌతమి వంటి పుణ్యనదులతో నిండియుండి శ్రీశైలాది పుణ్యతీర్థములతోనూ జంబూద్వీపం ప్లక్ష శాల్మల కుశ క్రౌంచ శాఖ పుష్కర ద్వీపాది సప్త ద్వీపాలతో భారత కింపురుష ఇలావృత కురు భద్రస్వరమనక హిరణ్యక కేతుమాల హరియ మొదలగు నవఖండితమంతయు ఉండి 50 కోట్ల యోజన విస్తీర్ణం గల భూమండలమున 1,00,000 యోజనముల విస్తీర్ణమున్న జంబూ ద్వీపమున బ్రహ్మదేవుని అనంత ఆయుస్సులోని 51వ సంవత్సరమున మొదటి నెల మొదటి వారం మొదటి దినమందు 9 కల్పాల్లో ఒకటైన శ్వేతవరాహ కల్పంలో 14 మనువుల్లో 7వ మనువైన వైవస్వతుని మన్వంతరంలో దశావతారంలో 9వ అవతారమైన బుద్ధ అవతారమున 6 శకాల్లో మూడవదైన శాలివాహన శాకంలో 8వ మహాయుగంలో 4,32,000 సంవత్సరాల కలియుగ మొదటి భాగంలో జంబూ ద్వీపమున భరతవర్ష భరతఖండముల మేరు పర్వతమునకు దక్షిణమున గల గంగా కావేరి నదుల మధ్యనున్న ఆంధ్రప్రదేశమున సమస్త గురుబంధు మిత్ర బాంధవ సమక్షంలో శుభముహూర్తంలో మా పూర్వీకులైన 10 తరాల తాత ముత్తాతలకు శాశ్వత బ్రహ్మలోక నివాసం కల్పించడానికి ఉత్తమ సంతానమనియుడు శాశ్వత సంపద కోసం ఈ కన్యకామణి ధర్మంలోనూ ధనములోనూ శరీర సుఖంలోనూ మోక్షంలోనూ సగభాగమునిచ్చి అర్ధాంగిగా గౌరవిస్తున్నాను అని చెప్పి చేసుకునే వివాహం గొప్పది కాదా అని హిందూ వ్యవస్థ గొప్పతనం కాదా? పెండ్లి కుమారుని దైవ స్వరూపునిగా భావించి కాళ్ళు కడగటం, పూజించటం, కన్యాదానం చేసి ఉత్తమ సంతానాన్ని కనుమని 100 సంవత్సరాలు సుఖంగా అన్యోన్యంగా జీవించమని ఆశీర్వదించే మామగారు హిందువులకే సొంత. హిందూ వివాహ పద్ధతిని గౌరవించే యువకులకే సొంతం. చివరిగా ఒక్క మాట చెప్పుకుందాం. లవ్ మ్యారేజెస్ తప్పు కాదు, కానీ కన్నవారి ఆశీస్సులతో వైదిక పద్ధతిలో మాత్రమే వివాహం చేసుకోవాలి. పెద్దల అనుమతితో చేసుకునే వివాహమే స్థిరంగా ఉంటుంది, జీవితానికి హాయిని ఇస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మిమ్మల్ని కనిపించి పోషించి పెద్దవారినిగా చేసిన తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగిస్తుంది. అంతేకాదు సుమా, మీ బిడ్డలకు రక్షణ, మీకు అభివృద్ధి కలుగుతుంది. శుభం భవతు. అయితే లవ్ మ్యారేజ్ కాకుండా అరేంజ్డ్ మ్యారేజ్ అయితే విడిపోవట్లేదా అంటే విడిపోతున్నారు. కానీ అప్పుడు విడిపోతే తల్లిదండ్రులు ఆ ఆడపిల్లకి సపోర్టుగా ఉంటారు. కానీ ఇలా లవ్ మ్యారేజ్ వల్ల వాళ్ళు అంగీకరించకపోతే, పెద్దలు సపోర్టుగా ఉండకపోతే ఆ ఆడపిల్ల ఇప్పుడు జాబ్స్ ఇవన్నీ చేసుకున్నా ఏదైనా ఒక మనకంటూ ఒక సహాయం మాటగా ఒక సహాయం చేసే మాట ఉండేవాళ్ళు అయితే చాలా ఆనందం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులను ఒప్పించుకొని పెళ్ళిళ్ళు చేసుకోవడం చాలా మంచిదని మన పెద్దల మాట.